Siddipet జిల్లా చేర్యాల పట్టణంలో పాత బస్టాండ్ ఆవరణంలో ఇటీవల కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు నిధులు కేటాయించకపోవడంతో తెలంగాణకు తీరని అన్యాయం జరిగిందని నిరసనగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఫోటో ఉన్న ఫ్లెక్సీని దహనం చేశారు. మోడీ డౌన్ డౌన్ అంటూ నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో మండల టౌన్ అధ్యక్షులు మంచాల చిరంజీవులు, రంగు శంకర్, మాంజా మల్లేశం, ఆడెపు నరేందర్, చెవిటిలింగం, తడకలింగం, పాల లక్ష్మీనారాయణ తదితర కాంగ్రెస్ నాయకులు, పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
Modi down down, Modi down down, B J P down down, B J P down down. Narendra Modi down down, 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 B J P down down, B J P down down.